పెరుగుతుందా?
అంటే వేరే మిషన్తో పోల్చుకుంటే త్రీ మినిట్స్ టూ మినిట్స్ అట్లా సేవ్ అవుతుంది. వేరేది ఆరు నిమిషాలు వింతే, ఇది నాలుగు నిమిషాలు అట్లా వింతే.
అంటే స్పీడ్ ఎక్కువ ఉంటుంది, ఆర్పిఎం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్ స్పీడ్ ఎక్కువ ఉంటుంది.
స్పీడ్ ఎక్కువ మిషన్, స్పీడ్ ఎక్కువ వస్తుంది.
ఎంత పెట్టింది దీనికి కాస్ట్?
మనకు అరవై ఒక వెయ్యి పడ్డది.
Sixty one thousand
ఈ ఫిట్టింగ్ అది వచ్చేసి సిక్స్టీ త్రీ వరకు కంప్లీట్ అయింది.
sixty three అంటుంది. ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది కాబట్టి.
కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కానీ బెటరే ఉంది. కాస్ట్ పైసలు పెట్టినప్పుడు ఏదైనా క్వాలిటీ ఉంటుంది కాబట్టి బాగానే ఉంది. మనకు మా రిలేటివ్స్ గిట్ట వాడుతున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర ఫైవ్ ఇయర్స్ అయింది వాళ్ళు వాడబట్టి.
అంటే మీరు ఏ విధంగా బెటర్ అంటున్నారు?
కాకపోతే చిన్న చిన్న పైపులు అట్లాంటివి ఇవ్వడం జరిగింది కానీ మోటార్ కానీ పల్స్ లీటర్ కానీ ఏ రిపేర్ లేదు ఇప్పటి వరకు ఫైవ్ ఇయర్స్ నుంచి.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. HF ఆవులు ఎక్కువ మొత్తంలో ఉంటే మనకు ఖచ్చితంగా మిల్కింగ్ మిషన్ కావాల్సిందే. కొంతమంది రైతులు సెలెక్టెడ్గా మిల్కింగ్ మిషన్స్ తీసుకుంటారు, కానీ ఇక్కడ హరీశ్వర్ రెడ్డి గారు raithu vansun milking machine తీసుకోవడం జరిగింది. ఈ vansun milking machine యొక్క కెపాసిటీ ఎంత, ఎక్కడి నుంచి దీన్ని తీసుకున్నాడు, మరి ఇది ఏ విధంగా వర్క్ చేస్తుంది, ఇతర మిషన్లకు దీనికి ఏం తేడా అనిపించింది, ఇంతకుముందు ఏమన్నా మిల్కింగ్ మిషన్ వాడిండా లేదా ఇప్పుడే ఫస్ట్ టైం ఈ మిల్కింగ్ మిషన్ వాడుతున్నాడా అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే vansun milking machine అనేది కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటుందని చాలామంది రైతులు అంటుంటారు కాబట్టి ఆ కాస్ట్ వివరాలు కూడా మనం ఈ raithu ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం రైతులు రిపేర్ చేసుకోవాలంటే కష్టం కాబట్టి మరి వాళ్ళే ఇక్కడికి వచ్చి చేస్తారా, మరి ఇప్పటి వరకు ఏమన్నా ప్రాబ్లం వచ్చిందా ఈ రైతుకు, ఏ విధంగా పనిచేస్తుంది ఇది? పైపులు ఉన్నాయి కదా, ఇవి ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి, కాకపోతే ఈ పైపులు అనేవి ఒక్కొక్కసారి మనకు ప్రాబ్లం వస్తాయి. పైపులు అనేది ఎక్స్ట్రా ఇస్తారా లేదా పైపులు మనకు అక్కడ స్పేర్స్గా దొరుకుతాయా అనే విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ మనకి ఇది ట్రాన్స్పరెంట్ ఉంది, ఇది ఒకటి లైట్గా బ్లూ కలర్ ఇచ్చారు, మరి ఎందుకోసం అనే విషయాలు కూడా మనము టోటల్గా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే హరీశ్వర్ రెడ్డి గారు, మీరు vansun milking machine వాడుతున్నారు.
నమస్తే.
ఇప్పుడు vansun milking machine అంటే కొంచెం కాస్ట్లీ. vansun మిల్కింగ్ మిషనే మీరు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు, అసలు ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారు, తీసుకున్న వాళ్ళ నుంచి మీకు సపోర్ట్ అనేది ఏ విధంగా ఉంది? సపోర్ట్ అంటే దీని రిపేర్ వచ్చినప్పుడు కావచ్చు, లేదా మన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కావచ్చు, చెప్పండి.
మేము ఈ మిషన్ వచ్చేసి shadnagar గురు రాఘవేంద్ర షాప్లో తీసుకున్నాము. మిషన్ బాగానే ఉంది ఇది. ఇప్పుడైతే మేము టూ మంత్స్ అయింది తీసుకొని. పది లీటర్లు ఇచ్చాకు ఫోర్ మినిట్స్ అట్లా తీస్తుంది.
Four minutes
రిలేషన్స్లో ఈ మిషన్ వాడుతున్నారు, ఫైవ్ ఇయర్స్ అయిందంట, ఎట్లాంటి ప్రాబ్లం లేదని చెప్పిండ్రు. వాళ్ళ త్రోలో మేము తీసుకున్నాం ఈ మిషన్.
అంటే vansun five years నుంచి మీ రిలేషన్లో వాడుతున్నారు, వాళ్ళ త్రూ మీరు ఇది తీసుకున్నారు.
five years నుంచి వాడుతున్నాం, మేము తీసుకున్నాం.
ఎక్కడ? శ్రీ గురు రాఘవేంద్ర షాద్నగర్లో తీసుకున్నారు.
గురు రాఘవేంద్రలో తీసు తీసుకున్నాం.
ఆహా, అంటే ఇప్పుడు ఈ మిల్కింగ్ మిషన్ తీసుకున్నప్పుడు ఇప్పుడు మనకి సెటప్ అంత ఉంటుంది కదా, వాళ్ళే వచ్చి చేసిపోతారా మొత్తం?
అవును, వాళ్ళే వచ్చి చేసిండ్రు.
మొత్తం ఈ సెటప్
మనకు సెట్ చేసి చూపించిపోయాను, మనకు డెమో ఇట ఎట్లా పెట్టాలి ఏందనేది చూపించిండ్రు వాళ్ళు,
మళ్ళీ మీకు ఏమన్నా డౌట్లు ఉంటే కూడా క్లారిఫై చేస్తారా?
చేస్తున్నారు. రెస్పాన్స్ బాగుంది.
ఈ vansun మిల్కింగ్ మిషన్లో మనకి భాగాలు ఉంటాయి కదా, ఇక్కడ ఇప్పుడు మనకు ఈ can కావచ్చు,
ఈ can twenty five litres can ఇది, ఇది పల్స్ లీటర్, ఇది ఇది వాటర్ ప్రూఫ్ ఉంటుంది. ఇది మనకు వేరే మిషన్ ఉంటుంది, వన్ ఇయర్ వన్ ఇయర్ ఉంటుంది.
మరి దానికి వారంటీ గ్యారంటీ ఏమన్నా ఉంటుందా? One year warranty.
వేరే మిషన్లతో పోల్చుకుంటే అవేమో వాటర్ పడితే ఖరాబ్ అవుతుంది, ఇది వాటర్ ప్రూఫ్ కాబట్టి బెటర్ ఉంటుంది.
మనకు ఇక్కడ ఈ పైపులు ఉన్నాయి కదా, ఇదేమో ట్రాన్స్పరెంట్ ఉంది. మామూలుగా ఈ పైపు కానీ ఈ పైపు కానీ ఏవి పోయినా వాళ్ళ దగ్గర దొరుకుతాయా మళ్ళీ?
వాళ్ళ దగ్గర ఏ టు జెడ్ ఉన్నాయి ఇప్పుడు అయితే ఖచ్చితంగా దొరుకుతాయి.
ఏ టు జెడ్ ప్రతీది ఉన్నది. ప్రతీది మనం ఎక్కడ చిన్న వాచర్ల నుంచి మనము అక్కడ తీసుకోవచ్చు.
అన్నీ దొరుకుతాయి.
మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఎట్లా కనుక్కుంటారు మీరు?
రెస్ రెస్పాన్స్ గిట్ట బాగుంది, బాగుంది.
రెస్పాన్స్ బాగుంది. చాలా రకాల పల్సులేటర్స్ ఉన్నాయి.
అవును, సిక్స్ థౌజండ్ పల్స్ లీటర్ ఉంది.
ఇప్పుడు ఇది వాటర్ ప్రూఫ్ అన్నట్టు సిక్స్ థౌసండ్ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది.
అట్లా దీని కాస్ట్ గిట్ట ఎక్కువ ఉంటుంది మిషన్.
ఒకవేళ ఏమన్నా చెడిపోయింది అనుకోండి, తెలుస్తుందా పర్టికులర్గా దీన్ని? మీకు అట్లా ఏమన్నా వివరాలు చెప్పిరా?
అంటే ఈ దీంట్లో సౌండ్ రాదు. ఇది పల్స్ లెటర్ మనకు మంచిగా పని చేసేటప్పుడు టక్ టక్ సౌండ్ వస్తుంది, ఖరాబ్ అయినప్పుడు అది రాదు సౌండ్, గుర్తుపట్టుకోవచ్చు.
మనం అప్పుడు గుర్తుపట్టుకోవాలి. ఇప్పుడు మీ పైప్ సెట్టింగ్ కూడా చేయించారు కదా, ఇప్పుడు ఎన్ని ఫీట్లకు చేయించారు పైప్ సెట్ అనేది?
అవును, మనది అరవై ఫీట్ల షెడ్ ఉంది, ఐదు పెట్టించుకున్నాం మేము. ఇవి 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 ఆన్ ఆఫ్లు ఐదు ఉన్నాయి.
ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్కు ఏం ఖర్చు లేవు కదా, మొత్తం దాంట్లోనే కదా?
దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఖర్చులు మనమైనా చేసుకోవచ్చు. ఇది అంటే మనం చేసుకున్నా ఓకే, మనకు తెలిసి ఉంటే ఎక్స్ట్రా ఫిట్టింగ్.
మనమైనా అంటే ఇవంతా ఎక్స్ట్రా ఫిట్టింగ్.
ఇది ఓన్లీ మిషను అదే అంతవరకు దీనికి సంబంధించింది.
మామూలుగా మనకు ఇది ట్వంటీ ఫైవ్ లీటర్స్ can అన్నారు కదా, మరి దీనికి ఎంత హెచ్పి మోటార్ ఇస్తారు వాళ్ళు?
క్యాన్ అంటే దీనికి ఒక్క క్యాన్కి అయితే వన్ హెచ్పి మస్తు అవుతుంది, రెండు క్యాన్లు వేసుకోవాలంటే టూ హెచ్పి మోటార్ పెట్టుకోవాలి.
రెండు క్యాన్లు కావాలంటే ఇప్పుడు మన అంటే మీరు సెటప్ కూడా రెండు క్యాన్లకు వచ్చేటట్టు చేయించుకున్నారు.
రెండుటికి సపోర్ట్ చేయాలంటే టూ హెచ్పి మోటార్ మాకు రెండు క్యాన్లకు చేయించుకున్నాం, కాకపోతే ఒక క్యాన్ వాడుతున్నాం మేము.
ఈ మోటార్ ఎన్ని రోజులు మనకు?
వన్ ఇయర్ ఇచ్చింది, One year మీ మోటార్ కానీ ఇది కానీ
One year. Motor కూడా వన్ ఇయర్. అంటే పీస్ టు పీస్ చేంజా లేమన్నా రిపేర్ చేసి ఇస్తారా?
మనకు మోటార్ గిట్ట పోతే వన్ ఇయర్లో కొత్త మోటార్ ఇస్తారు, వాకింగ్ పంప్ పోతే సర్వీస్ చేసి ఇస్తారు. అది
సర్వీస్ చేసి ఇస్తారు. అంటే మొత్తం మీద మనకు డబల్ బకెట్కు ఇది ఉపయోగపడుతుంది, సింగిల్ బకెట్కు ఉపయోగపడుతుంది.
సింగిల్కి వస్తుంది
ఇప్పుడు మీకైతే టూ హెచ్పి మోటార్ ఇచ్చారు, దీంట్లో వన్ హెచ్పి కూడా ఉంటుంది.
టూ హెచ్పి. మేము టూ హెచ్పి తీసుకున్నాం, డబల్ బకెట్కు తీసుకున్నాం, కాకపోతే మేము సింగిల్ బకెట్ వాడుతున్నాం. మనకు ఇంకో బకెట్ గిట్ట ఆప్షన్ ఉందన్న పెట్టుకోవచ్చు.
ఓకే, ఇంకో బకెట్ కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనకు ఈ ఇప్పుడు మీరు టూ మంత్స్ నుంచి పిండుతున్నారు అన్నారు కదా, మీకు దీంట్లో బాగా నచ్చిన విషయాలు ఏమిటి?
అవును, అంటే వేరే మిషన్తో పోల్చుకుంటే త్రీ మినిట్స్ టూ మినిట్స్ అట్లా సేవ్ అవుతుంది. వేరేది ఆరు నిమిషాలు వింటే నాలుగు నిమిషాలు అట్లా వింటుంది.
అంటే స్పీడ్ ఎక్కువ ఉంటుంది, ఆర్పిఎం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్ స్పీడ్ ఎక్కువ ఉంటుంది.
స్పీడ్ ఎక్కువ మిషన్, స్పీడ్ ఎక్కువ వస్తుంది.
అంటే మీరు ఒక్కొక్క ఆవుకు వచ్చేసి మీరు ఒక రెండు మూడు నిమిషాలు కేటాయిస్తారు, నాలుగు నిమిషాలు మ్యాక్సిమం నాలుగు నిమిషాలు కేటాయిస్తారు.
నాలుగు నిమిషాలు, నాలుగు ఐదు అంతే.
ఎంత పెట్టింది దీనికి కాస్ట్?
మనకు అరవై ఒక వెయ్యి పడ్డది.
Sixty one thousand
ఈ ఫిట్టింగ్ అది వచ్చేసి సిక్స్టీ త్రీ వరకు కంప్లీట్ అయింది.
sixty three అంటారు, ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది కాబట్టి.
సిక్స్టీ త్రీ
అయితే ఇప్పుడు మీరు ఈ వాన్సన్ కంపెనీ ఈ మిల్కింగ్ మిషన్ వాడుతున్నారు కాబట్టి మీకు మొత్తం మీద ఓవరాల్గా చూసుకుంటే ఈ మిషన్ పర్ఫార్మెన్స్ అనేది మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఓవరాల్గా టోటల్గా చూసుకుంటే ఇప్పుడు మోటార్ పరంగా కావచ్చు, మనకు ఇక్కడ పల్సరేటర్ వాటర్ ప్రూఫ్ కావచ్చు, తర్వాత మీకు ఆ స్టెయిన్లెస్ స్టీల్ మనకు ట్వంటీ ఫైవ్ లీటర్స్ can కావచ్చు. ఈ టోటల్గా దీన్ని చూస్తే చివరిగా ఈ ఓవరాల్గా చూస్తే మీరు పెట్టిన అమౌంట్కు ఓకేనా ఇది?
అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కానీ బెటరే ఉంది. కాస్ట్ పైసలు పెట్టినప్పుడు ఏదైనా క్వాలిటీ ఉంటుంది కాబట్టి బాగానే ఉంది మనకు.
అంటే మీరు ఏ విధంగా పెట్టానంటున్నారు?
మా రిలేటివ్స్ గిట్ట వాడుతున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర ఫైవ్ ఇయర్స్ అయింది వాళ్ళు వాడబట్టి. కాకపోతే చిన్న చిన్న పైపులు అట్లాంటివి ఇవ్వడం జరిగింది కానీ మోటార్ కానీ పల్స్ లీటర్ కానీ ఏ రిపేర్ లేదు ఇప్పటి వరకు ఫైవ్ ఇయర్స్ నుంచి. దాని నుంచి తీసుకున్నాం మేము.
ఆ చిన్న చిన్న ఐటమ్స్ కూడా వాళ్ళ దగ్గర దొరుకుతాయి.
వాళ్ళ దగ్గర దొరుకుతాయి ప్రతి ఒక్కటి.
మొత్తం మీద మీరు పెట్టిన అమౌంట్కు ఓకే ఉంది.
సాటిస్ఫాక్షనే ఉంది.
ఓకే, ధన్యవాదాలు హరీశ్వర్ రెడ్డి గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు.
ధన్యవాదాలు.
విన్నారు కదా మన raithu హరీశ్వర్ రెడ్డి గారు చెప్పిన వివరాలు. ఇక్కడ ఈ మిల్కింగ్ మిషన్ చూసుకుంటే ఇరవై ఐదు లీటర్ల కెపాసిటీ గల ఈ milking machine pulsator main important. ఇక్కడ ఈ పల్సులేటర్ వచ్చేసి వాటర్ ప్రూఫ్. వాటర్ ప్రూఫ్ అంటే మనకు మామూలుగా అంటే ఈ మిల్కింగ్ మిషన్ కడగడము చేయడము హెవీగా చేస్తుంటాం కాబట్టి ఖచ్చితంగా మనం వాటర్లో తడపవలసిందే. వాటర్లో తడిపినప్పుడు మనకు ఇది పల్సులేటర్లు చెడిపోయే ప్రాబ్లమ్స్ ఎక్కువ మనకు ఎదురవుతుంటుంది. ఇది వా మనకు ఇది వాటర్ ప్రూఫ్ కాబట్టి ఆ అవకాశాలు తక్కువ. ఇది కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది, సిక్స్ థౌజండ్. ఈ raithu డబ్బుల గురించి ఆలోచించలేదు, నాకు మంచి క్వాలిటీది కావాలి అని ఆలోచించాడు కాబట్టి ఇక్కడ మనకు టోటల్గా ఈ vanson milking machine అనేది తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఈ raithu చెప్పిన దాని ప్రకారం అయితే చాలా బాగుంది. మీరు ఎవరన్నా మిల్కింగ్ మిషన్కు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే శ్రీ గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రియల్కు సంబంధించి వాళ్ళ నెంబర్స్ నేను స్క్రీన్లో ఇస్తాను, మీరు ఫోన్ చేసి పూర్తి వివరాలు ఈ మిల్కింగ్ మిషన్ గురించి కనుక్కోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఈ vanson milking machine అనేది ఎక్కువ వినిపిస్తుంది కాబట్టి నేను ఈ raithu దగ్గర దీని గురించి పూర్తిగా తెలియజేసే ప్రయత్నం చేశాను. మీరు ఈ మిషన్ గురించి తెలుసుంటే ఒక కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దీని గురించి ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్లో ఉన్న నెంబర్లకు కాల్ చేసి కనుక్కునే ప్రయత్నం చేయండి. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.